నేను మీ ఎన్ జాకీర్ హుస్సేన్, SS9 news నుంచి మాట్లాడుతున్నాను. ధర్మం, న్యాయం, చట్టం ఓ రకంగా మూడు స్తంభాలైతే కనిపించని నాలుగవ స్తంభమే మీడియా. అసలు ఈ మీడియా నేటి వ్యవస్థలో ఈ రాజకీయ నాయకులు ఏ విధంగా వాడుకుంటున్నారు? అసలు మీడియా అంటే ఏంటి? మీడియా విలువలేంటి? మీడియా ఏ విధంగా పనిచేయాలి? ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క మీడియా ఉంటుందా? ఒక్కొక్క కులానికి ఒక్కొక్క మీడియా ఉంటుందా అనే అనేక రకాల అనుమానాలు నేటి సమాజంలో ఉత్పన్నమవుతున్నాయి. అంతేకాక మన ఆంధ్ర రాష్ట్ర విషయానికి వస్తే ఖచ్చితంగా ఒక్కొక్క మీడియా ఒక్కొక్క పార్టీకి పనిచేస్తుంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే మీడియాలను పెట్టుకున్నారు. సో ఎన్నో మీడియాలు ఉన్నాయి, కానీ ఆ మీడియాలు మాత్రమే పనిచేయాలి అనే విధంగా వ్యవస్థను నమ్మిస్తున్నారు. ప్రజలు కూడా అదే విధంగా ఆలోచిస్తున్నారు. చివరికి ఏ పార్టీలో అధికారం వస్తే ఆ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి మీడియాకి సో రాజ్యాంగంలో అయితేనేమి, అదే విధంగా సో చట్టంలో అయితేనేమి, ప్రభుత్వ కార్యాలయాల్లో అయితేనేమి, గ్రామాల్లో అయితేనేమి, వ్యవస్థ మొత్తం వాళ్ళకే ఒత్తాసు పలకడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే మీడియా అనేది ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేయాలి. అన్యాయాలని, అక్రమాలని ఎత్తి చూపించేలా ఉండాలి. ప్రజా వ్యవస్థలో ప్రజల కోసం పాటు పడాలి. ఖచ్చితంగా ప్రజలను పని చేయించాలి. అదేవిధంగా అక్రమార్కుల భరతం పట్టడానికి మాత్రమే మీడియా ఉంది. ఒకప్పుడు మీడియా అంటే ఎంతో విలువైనది, విలువలతో కూడుకున్నది. కానీ నేటి పరిస్థితులలో మీడియా ఎందుకు దిగజారిపోతుంది అని చాలా మంది అనేక రకాల ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. దానికి కారణం రాజకీయాలే కదా. ఈ రాజకీయాలు, రాజకీయ నాయకులు మీడియాను తన గుప్పట్లో పెట్టుకొని వాళ్ళకు అనుకూలంగా, అదే విధంగా మీడియాలు కూడా వాళ్ళ స్వార్థం కోసం నేను బాగుంటే చాలు. ఎందుకంటే గత 30 సంవత్సరాల క్రితం మీడియాలు ప్రజల కోసం పనిచేసేది, వ్యవస్థను నడిపించేటివి. ఈ రోజు అలా లేదు పరిస్థితి. ఎందుకు ఈ మీడియాలలో మార్పు వచ్చింది? ఎందుకు మీడియాలు ఎక్కువ వ్యక్తిగత స్వార్థంతో పనిచేస్తున్నాయి? ఎందుకు మీడియాలు కులానికి, మతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి? అసలు మీడియా అంటే ఏంటి? మీడియా ఎలా పని చేయాలి? మీడియా ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? సో రైతులు, కార్మికులు, కర్షకులు, ఎందరో కూలి వాళ్ళు ఉన్నారు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. నిరుపేదం గురించి ఎక్కడ మాట్లాడట్లేదు, కష్టాల గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. కేవలం మీడియా అంటే సో ఆర్భాటాలు, ఎవరైతే సినిమా యాక్టర్లు ఉంటారో, ఎవరైతే స్పెషల్ గా గెస్ట్లు ఉంటారో, ఎవరైతే ధనవంతులు, ఎవరైతే బాగా కార్పొరేట్ సంస్థలకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు మాత్రమే మీకు న్యూసా? నిరుపేదది న్యూస్ కాదా? వాళ్ళవి కష్టాలు కావా? ఎందుకు ఈ విధంగా వ్యవస్థ నడుస్తుంది? దీని వెనకల ఏ హస్తం పనిచేస్తుంది? అదే విధంగా మీడియా విలువలు ఏ విధంగా ఉండాలి? సామాన్యుని కష్టాన్ని సైతం బయటికి తీసే మీడియా అవినీతిని, అక్రమాలను పూర్తి స్థాయి బయటికి తీసి సో వ్యవస్థలో నేరస్తులకు శిక్ష పడేలా చేయవలసినటువంటి మీడియా, అదేవిధంగా సమాజాన్ని సక్రమ పద్ధతిలో నడిపించవలసిన మీడియా నేడు పూర్తి స్థాయి దిగజారిపోతోంది అనే విధంగా వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా కేవలం వ్యక్తిగత స్వార్థం కోసం మీడియాలే ప్రభుత్వాలను వాడుకుంటున్నాయి, మీడియాలే బ్లాక్ మెయిలర్స్ గా తయారైపోతున్నారు అనే విధంగా ముద్ర వేస్తున్నారు. ఈ ముద్ర నుంచి మీడియా బయటికి రావాలంటే ఎలా ఉండాలి, ఎటువంటి విలువలు పాటించాలి, మీడియాలో మార్పు రావాలి. ఇది ఒక కులానికో ఒక మతానికో కాదు, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ మీడియా అనేది తన యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజాస్వామ్యాన్ని వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి కోరుతూ ఈ రోజు ఒక చిన్న చిట్ చాట్ కార్యక్రమం ఇక్కడ. సో జెసికా గారు అంటే ఆమె కూడా ఇక్కడ పని చేస్తుంది మా యొక్క మీడియాలో. మేమిద్దరం ఇక్కడ చిట్ చాట్ చేసుకోబోతున్నాము. సో జెసికా, సో అసలు జర్నలిజం గురించి ఇప్పుడు నువ్వు చూస్తున్నావమ్మా, నువ్వు కూడా ఒక జర్నలిస్ట్ గా, నువ్వు కూడా ఒక యాంకర్ గా, సో ఎలా ఉండాలి అని నీ అభిప్రాయం అమ్మా మీడియా అంటే?
జర్నలిజం అంటే ఫస్ట్ ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండేదే మీడియా సార్. జర్నలిస్ట్ ఖచ్చితంగా సత్యాలని ధర్మాన్ని మాత్రమే ప్రజలకి చేరవేయాలి. కానీ ఇప్పుడున్న మీడియాలు మాత్రం విలువల్ని మర్చిపోతుంది. తన విలువల్ని మర్చిపోయి ఒక రాజకీయ నాయకులకో లేకపోతే ఒక పార్టీకి మాత్రమే పరిమితం అవుతుందని నా అభిప్రాయం సార్.
సో ఇంకోటి వాస్తవం ఇప్పుడు ఏం జరుగుతున్నాయంటే, సో ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే వారి కోసం మీడియా పనిచేస్తుంది అనే రకంగా కూడా సమాజంలో కనబడుతుంది జెసికా. సో విషయం ఏంటంటే ఎందుకు ఇటువంటి అవలక్షణాలు మీడియాలో వచ్చేస్తున్నాయి, మీడియా ప్రాధాన్యత ఎందుకు విపరీతంగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సో మార్పు అనేది చాలా కనబడింది. సో వాస్తవికంగా సో మీడియాలో చాలా చేంజెస్ రావాలి. అంటే ఏ విధంగా మీడియా ఉంటే బాగుంటుంది, ఎటువంటి యొక్క మీడియాలో కథానికాలు అయితేనేమి, వాస్తవాలు అయితేనేమి, సత్యాలు అయితేనేమి, సో విలువలు పాటించాలి మీడియా.
ఖచ్చితంగా ప్రతి న్యూస్ ఛానల్ విలువలు అనేది పాటించాలి సార్. కానీ ఇప్పుడున్న న్యూస్ ఛానల్స్ మాత్రం అమ్ముడు పోతున్నాయి ఎక్కువగా. అంటే ఒక రాజకీయ నాయకులకు అవ్వచ్చు, లేకపోతే ఎవరైతే కార్పొరేటర్లు అవ్వచ్చు, డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి మాత్రం ఎవరు ఎక్కువ డబ్బు ఇస్తే వాళ్ళకి మాత్రమే మీడియా వత్తాసు పలుకుతుంది తప్ప సత్యాన్ని మాత్రం ప్రజలకి చూపించడం లేదు. కొన్ని విలువల్ని పాటిస్తేనే సత్యాన్ని ప్రజలకి నమ్మకం రావాలి అంటే మీడియా అంటే ముందు ప్రజలు ఎటువంటి దృష్టిని చూస్తున్నారు మన మీడియాని, అంటే వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి. సో వాళ్ళకి ప్రభుత్వానికి ప్రజలకి ఖచ్చితంగా వారధిగా పనిచేయాలనేది నా అభిప్రాయం సార్.
ఒకప్పుడు జెసికా అసలు మీడియా అంటే చాలా భయపడేవాళ్ళు. సో ప్రభుత్వ యంత్రాంగం అయితేనేమి, అదేవిధంగా అవినీతి పరులు అయితేనేమి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఒక మీడియా వస్తుందంటేనే వాళ్ళలో ఒక తెలియనటువంటి అంటే సో మేమేమైనా తప్పు చేసామేమో, వాళ్ళు ఎందుకు మా దగ్గరకు వస్తున్నారు, సో మా కార్యాలయంలో వాళ్ళు వస్తున్నారంటే ఏదో జరగబోతుంది, ఇక్కడ ఏదో జరిగింది అనే ఒక భయం ఉండేది. ఈ రోజు మీడియా అంటే సో అధికారులు, ఒక్క నిమిషం, అధికారులు ఏ విధంగా ఉన్నారంటే బయట వెయిట్ చేస్తున్నారు, విలువలు లేకుండా చేస్తున్నారు. సో అంటే మీడియా అంటే వస్తానే గౌరవించి, ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు, అదే విధంగా ఒక పిల్లర్ మీడియా, అటువంటి పిల్లర్ను దానికి ఉన్నటువంటి విలువలను కొద్ది మంది దిగజారుస్తున్నారు. సో ఈ రోజు చిన్న అధికారి సైతం మీడియా వచ్చినా కానీ మీరు వెయిట్ చేయండి, మీది ఉన్నదే, మీది మామూలే, మీరు అక్కడ కూర్చోండి అనే విధంగా దిగజారిపోతున్నారు. దేనికి ఇది?
దేనికంటే ఇందాక చెప్పిన అభిప్రాయమే సార్. అంటే ఎక్కువగా అమ్ముడు పోవడం వల్ల, లేకపోతే అసత్యాన్ని ఎక్కువ చూపివ్వడం వల్ల. సో మీడియా అంటే ఏముందిలే, వాళ్ళు ఎవరు డబ్బిస్తే వాళ్ళకే వత్తాసు పలుకుతుంది, కాకపోతే ఎవరిది పార్టీ హవా ఉంటే వాళ్ళకి మాత్రమే వత్తాసు పలుకుతుందని ఒక విలువ లేకుండా చేస్తుంది ఇప్పుడు మీడియా ఉన్న
నిజమే కావచ్చు. మేము ప్రాక్టికల్ గా నేను చెప్పడం ఏంటంటే, ఇటీవల ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఆ ఎన్నికల జరుగుతున్నటువంటి వేళలో ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో, సో ఇక్కడ సాంప్రదాయంగా రెండు పార్టీల గురించి ఎక్కువ చర్చ ఉంది, మూడో పార్టీ కూడా చర్చ ఉంది, ఇప్పుడు నాలుగో పార్టీ కూడా చర్చ ఉంది. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళగానే సో రాష్ట్ర స్థాయి జర్నలిజం ఉన్నటువంటి, అంటే క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తిగా, డిసిగ్నేషన్ ఉన్నటువంటి వ్యక్తి కానీ, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కానీ, ఒక ఎమ్మెల్యే సో పిఏ బయట నిలబెడుతున్నారు. మీరు వెయిట్ చేయండి మీద ఉన్నదే అని మాట్లాడుతున్న జర్నలిస్టులు దాన్ని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఎందుకంటే వారికి కేవలం ఎందుకు ఆ విధంగా వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు, ఇందులో ఏముంది, ఏమి దాగి ఉంది అంటే ఒక ఆఫ్టర్ ఆల్ ఒక మినిస్టర్, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కూడా కాని అభ్యర్థి పిఏ ఒక స్టేట్ వైడ్, అదేవిధంగా మన జిల్లా స్థాయి యొక్క జర్నలిస్టును కూడా మీరు వెయిట్ చేయండి అని చెప్పి ఆడు తనకు తనుగా మాట్లాడుకుంటూ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటా మన వాళ్ళు వాని కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఈ మీడియా అనేటటువంటిది ఒక చిన్నపాటి వ్యక్తులు కూడా ఈ విధంగా నెగ్లెక్ట్ చేస్తున్నారంటే ఏమి కారణమై ఉండొచ్చు?
మీడియా ప్రజల కోసం పనిచేస్తున్నట్లయితే అప్పుడు జనాల్లో కొంచెం భయం ఉంటుంది సార్. రాజకీయ నాయకుల్లో అవ్వచ్చు, ఇలాంటి మినిస్టర్లకు అవ్వచ్చు, ఎప్పుడైతే ప్రజల తరపున మీడియా వాదిస్తుందో, ప్రజల సమస్యలని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తుందో అప్పుడు మీడియా అంటే భయం ఉంటుంది. కానీ ఇప్పుడున్న మీడియా అలా పనిచేయట్లేదు.
అంటే ఒకటి జెసికా, సో ఈ డబ్బున్న వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తుంది తప్ప, అంటే డబ్బు లేనటువంటి వ్యక్తులకైతే సమాజంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు, రైతులు, కార్మికులు, కర్షకులు, అదేవిధంగా సో మధ్యతరగతి వాళ్ళు, వారి కష్ట నష్టాలు ఒక్కటి కూడా ఎక్కడ కూడా మీరు ఏ టీవీ ఛానల్ అయినా చూసుకోండి, ఉదయం లేవగానే కార్పొరేట్, సినీ స్టార్స్, ఏ క్రికెట్ ప్లేయర్స్ ఇవి తప్ప సో వేరే వాళ్ళ భజన చేయదు.
ఫోకస్ చేయాలి.
దేనికి?
ఖచ్చితంగా అంటే అక్కడ వాళ్ళకి ఆదాయం రాదు కాబట్టి. ఇప్పుడు నువ్వు ఒక రైతు సమస్యనో లేకపోతే ఏదన్నా చిన్న ఉపాధ్యాయుల సమస్యనో కనుక మనం తీసుకున్నట్లయితే ఆ న్యూస్ ని కవరేజ్ చేస్తే మీడియా వాళ్ళకి ఎటువంటి లాభం ఉండటం లేదు, ఎటువంటి ఆదాయం ఉండట్లేదు మీడియా వాళ్ళకి. కాబట్టి ఈ సినీ రంగాలు అవ్వచ్చు, క్రికెట్ ఫీల్డ్ అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, వాళ్ళకి మాత్రం ఎక్కువగా ఎదురు డబ్బు ఇచ్చి మరీ మీడియాను కొనుక్కుంటున్నారు, అమ్ముడుపోతుంది మీడియా.
అంటే మీరు చెప్తున్నటువంటిది సో మీడియా సమస్యల కోసం పనిచేయట్లేదు, కేవలం డబ్బువే ప్రధానంగా పనిచేస్తుంది.
పనిచేస్తాం.
కార్పొరేట్ శక్తులు, డబ్బున్న వ్యక్తులు మాత్రమే మీడియాకు కనబడుతున్నారు. సో కష్టాలలో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, నష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కనబడట్లేదు. అదేవిధంగా ప్రజలకు, ప్రభుత్వానికి వారధి అంటే bridge, like a so pull, ఆ విధంగా పని చేయకోకుండా కేవలం ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళ భజనలు చేసుకుంటూ వారి దగ్గర నుంచి ఏ విధంగా డబ్బు తీసుకోవాలని ఆలోచిస్తున్నారు తప్ప వాస్తవిక కోణంలో వాస్తవిక దృక్పథాలను బయటికి పెట్టి సో కుళ్ళును, అన్యాయాన్ని, అక్రమాలకు ఎటువంటి పరిస్థితుల్లో బయటికి తీసుకురాకుండా భజన కార్యక్రమాలు ఎక్కువ మీడియా చేస్తుంది అని మీరు చెప్తున్నారు.
bridge అవును సార్.
సో ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తు ఏంటి మీడియాది?
ఖచ్చితంగా ప్రజల సమస్యలు రాజకీయ నాయకులు అవ్వచ్చు, ప్రభుత్వం దృష్టికి అయితే రావు సార్. ఎవరి సమస్యలు వాళ్ళే సతమతం అవ్వాలి తప్ప వాళ్ళ సమస్యలు మనం తెలుసుకోలేము. ఎక్కడ అసలు లోకంలో ఏం జరుగుతుంది, ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఎంతమంది స్టూడెంట్స్ చనిపోతున్నారు, ఈ విషయాలన్నిటి ప్రభుత్వం పట్టించుకోదు, అసలు ప్రభుత్వ దృష్టికి రాదు.
సో ఇంకోటి జెసికా, ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య కొన్ని అంటే ప్రముఖ ఛానల్స్, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ ఛానల్స్, అవి తెలంగాణలో అయితేనేమి ఆంధ్రాలో అయితేనేమి, సో ఫేస్బుక్ లో వచ్చినటువంటి వార్తలు ప్రామాణికంగా, సో ఫేస్బుక్ లో అసలు నాకైతే వాస్తవం చెప్పాలంటే నవ్వు వస్తుంది, ఫేస్బుక్ లో వచ్చినటువంటి వార్తలు ప్రామాణికంగా డెబిట్లు పెట్టడము, సో దా న్యూస్ ను ఇన్వెస్టిగేషన్ చేయకుండా, అసలు ఇన్వెస్టిగేషన్ నాలెడ్జ్ అనేది కూడా తెలియని వాళ్ళు జర్నలిజంలో ఉన్నారు.
దీనివల్ల
అదేవిధంగా ఎథిక్స్ అంటే ఏంటి, ఏ విధంగా చేయాలనేటటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఒక news, so monitoring is very important. Monitoring అంటే తెలియని వ్యక్తులు జర్నలిజంలో ఉండి ఇష్టం వచ్చినట్లు డెబేట్లు పెడుతున్నారు. సో మతాలకు సంబంధించినటువంటివి, కులాలకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి. సో సమస్యల గురించి అస్సలు చర్చించారు, కానీ ఫేస్బుక్ లో వచ్చినటువంటి సమస్యలే సమస్యలుగా కనబడుతూ, సో అవే పెద్దగా భూతద్దంలో చూపిస్తూ, సో కుల మతాలకు సంబంధించినటువంటి చర్చలు పెడుతున్నారు తప్ప, సో అదే ఊర్లో మనమున్న చోట, మన చోట, మన చుట్టూ ఉన్నటువంటి సమస్యల గురించి కార్యాలయాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఏ స్కాములు ఏ విధంగా చేస్తున్నారు, ఎవరెవరు ఎంతెంత దోచేస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా శిక్ష పడేలా చేయాలి, అదేవిధంగా ఎన్ని స్కాములు జరుగుతున్నాయి, ఆ స్కాములు అటువంటిని సో బయటికి ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేసి సో వాళ్ళకు నేరం అంటే చేసినటువంటి నేరాన్ని బయట పెట్టి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి అనేటటువంటి ఇన్వెస్టిగేషన్ మెథడ్ ఉన్నటువంటి మీడియాలు తగ్గిపోతున్నాయి. దేనికి?
అంటే ఇప్పుడు మీడియా చెప్పిన దానికన్నా ఫేస్బుక్లలో కానీ సోషల్ మీడియాలో ఒక 10 మంది చెప్తే ఖచ్చితంగా అది నిజమని నమ్మేస్తున్నారు ఇప్పుడున్న జనాలు. అంటే మీడియాకి తగ్గిపోయింది. ఈ మీడియా కూడా ఎప్పుడు లేచినా ఈ సినిమా వాళ్ళు కావచ్చు, క్రికెట్ అవ్వచ్చు, ఇదే అవుతుంది కానీ మెయిన్ న్యూస్ ని అనేది ఫోకస్ చేయట్లేదు. కాబట్టి జనాలకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో సోషల్ మీడియాలో ఎవరైతే పోస్ట్ చేస్తున్నారో ఒక 100 మంది దాన్ని చూసి అవును ఇది నిజమే అంటున్నారో అది నమ్మేస్తున్నారు. అది నిజమో అబద్ధమో ఆలోచించే అంత లేదు ఇప్పుడు ప్రజలకి.
అంటే మీరు చెప్తున్నది ఏంటంటే ఒక వార్త అచ్చేస్తే, ఒక వార్త అచ్చు వేస్తే అది నిజమవుతుంది, అది అబద్ధం కానీ నిజమవుతుంది. దాన్ని మనము తెర మీదకి ఎక్కిస్తే అది వాస్తవం అవుతుంది, సత్యం అవుతుంది. అంటే ఒక తప్పుడు మాట, తప్పుడు వార్తను కూడా జరగనటువంటిది జరిగినట్లు చిత్రీకరించాలంటే అది వార్తలా రాయొచ్చు.
రాయొచ్చు.
ఇంకా ప్రజల్లో నమ్మించాలంటే దాన్ని తెర మీదకి ఒక బొమ్మలా, అంటే ఒక వీడియో, ఒక ఆర్టికల్ లా కానీ ఒక సినిమాలా చిత్రీకరిస్తే అది సత్యం అవుతుంది.
అవును, ఒక వీడియో లాగా నిజం. అది సత్యాన్ని మనం పోర్ట్రే చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది తప్పించి ఈ కులం గురించి కానీ మతం గురించి కానీ ఈ ప్రచారాల గురించి ఎటువంటి ఉపయోగం ఉండదని నా అభిప్రాయం సార్.
అంటే ఇక్కడ అభిప్రాయం కాదు. సో మీడియా మీడియా పాత్ర పోషించకుండా సో జనానికి ఏమి కావాలి, జనం కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, సో ప్రపంచంలో అయితేనేమి సమాజంలో అయితేనేమి ఏం జరుగుతుంది, ఆ యొక్క వాస్తవాలను ఎందుకు పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ మెథడ్ లేకుండా ఈ మీడియా కేవలం సోషల్ మీడియాను ప్రామాణికంగా తీసుకొని సోషల్ మీడియాలో వచ్చే వార్తలనే వార్తల్లా ఈ మధ్య దాదాపు 50% పైన సొంత ఇన్వెస్టిగేషన్ లేకుండా, సొంత వార్తలు లేకోకుండా సోషల్ మీడియాలో వచ్చే వాటిని ప్రసారాలు చేయడం, దాని మీద డిబేట్లు పెట్టడం, ఒక కులానికి ఒక మతానికి సంబంధించినటువంటి మాత్రమే అదే సో సమస్యలా క్రియేట్ చేయడము. సో ఒక పార్టీ ఇంకో పార్టీ, ఆ రెండు పార్టీలు తప్ప ఇక వేరే పార్టీ యొక్క రాష్ట్రంలో లేనట్లుగా ఆ పార్టీల డిస్కషన్లు డెబిట్లు మాత్రమే సో టీవీలో ఎక్కువ ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. అంటే సో ఇతర పార్టీలు లేవా, సమస్యలు లేవా? కేవలం సో రెండు కులాలు రెండు పార్టీలు మాత్రమే యొక్క వాళ్ళు ఇద్దరు ఉంటేనే మొత్తం సరిపోతుందా ఈ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్లో? ఇక ఆ రెండు మీడియాలు ఉంటేనే సో మీడియాలు ఉన్నట్లా, ఇక మిగతా మీడియాలు కాదా? సో మిగతా కులాలు కులాలు కాదా? ఇది ప్రజాస్వామ్య వ్యవస్థనా లేకపోతే ఎటువంటి వ్యవస్థ? నాకు అనుమానంగా ఉంది జెసికా.
నిజమే సార్. అంటే ఇప్పుడు ఉన్న ఈ ఎలక్షన్స్ టైంలో ఖచ్చితంగా ఈ రెండు పార్టీల గురించి వాళ్ళ కార్యక్రమాల గురించే చెప్తున్నారు తప్పించి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది ఏ మీడియా చెప్పబోవడానికి ముందుకు రావడం లేదు.
అంటే ఒకటైతే వాస్తవం, మీడియా మీడియాలా పనిచేయట్లేదు, ఇన్వెస్టిగేషన్ మెథడ్ లేదు. అదే విధంగా ఏ విధంగా సో వార్తలను రాయాలి, ఏ విధంగా ఏది పబ్లిష్ చేయాలి, ఏది డెబిట్ చేయాలి, ఏది చర్చల్లోకి రావాలి అనేటువంటి ఆలోచన విధానం లేకుండా, ఎథిక్స్ అనేటివి లేకుండా మీడియా ప్రతి ఒక్కటి ఏది పడితే అది, వాళ్ళకి ఏది అనిపిస్తే అది, ఎవరు డబ్బిస్తే వాళ్ళ మాటలు రాయడం, ఎవరు డబ్బిస్తే వాళ్ళ తరఫున కట్టుకథలను కానీ నిజాలుగా చిత్రీకరించడం జరుగుతుంది తప్ప వాస్తవిక దృక్పథంతో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఏ మీడియా పని చేయట్లేదు అనే విధంగా ప్రస్తుతం వ్యవస్థ నడుస్తుందన్నట్లు అది మా మీడియా చెప్పట్లేదు, మేం చెప్పట్లేదు, వ్యవస్థ చెబుతోంది.
పనిచేయడం
బాగా అర్థం చేసుకోండి. కాబట్టి మారండి, మార్చండి. సమస్యలు ఒక్క మీడియా మాత్రమే లేదు, రెండో మీడియా కాదు, చాలా మీడియాలు ఉన్నాయి. ప్రతి మీడియాను ప్రజలు గుర్తించండి. మీరు కేవలం ప్రజలు కూడా రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నారంటే రెండు మీడియాలో వచ్చే వాటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అలా ఇవ్వకండి, అలా చూడకండి. కేవలం మీడియా అంటే కులాలకు మతాలకు సంబంధించినటువంటిది కాదు. సో ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులలో ఒక్కటైనటువంటి మీడియా వాస్తవిక దృక్పథంతో ప్రజల కోసం పనిచేయాలి. ప్రజా సమస్యలను తెర మీదికి చూపించి అవినీతి అధికారులను, అక్రమాల చేసే వారిని బయట పెట్టి వారికి శిక్ష పడేలా చేయాలి. సత్యమేవ జయతే అనే విధంగా మీడియా ఉండాలి తప్ప, సో రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడుకోవాలి తప్ప వ్యక్తిగత స్వార్థంతో పని చేయకుండా, ఒక కులానికి ఒక మతానికి పని చేయకుండా, ఒకరు ఎల్లో మీడియా అంటాడు, ఇంకో పచ్చ మీడియా అంటాడు, ఇంకోటి పసుపు మీడియా అంటాడు, ఇవన్నీ కాదు కావాల్సినటువంటిది. మీడియా విలువలు పాటించండి, మీడియాలా నడవాలని చెప్పి SS9 మీకు మనస్ఫూర్తిగా కోరుతుంది.
కోరుకుంటుంది.
Thank you.
Thank you.